జగ్గంపేట మీదుగా గండేపల్లి మండలం మురారి గ్రామం వరకు ఉన్న 16వ జాతీయ రహదారిపై తరచుగా జరుగుతున్న ప్రమాదాలపై జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రమాదాలు జరుగుతున్న 11 కూడళ్లలో వంతెనలు నిర్మించాలని జాతీయ రహదారి అథారిటీకి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి విజ్ఞప్తి చేశారు. జగ్గంపేట టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ జాతీయ రహదారి నిర్మాణం గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైందని తెలిపారు. ఈ జాతీయ రహదారిపై ఇప్పటి వరకు సుమారు 25,000 నుంచి 30,000 ప్రమాదాలు జరిగాయని, ఈ ప్రమాదాల్లో 4,000 మందికి పైగా మరణించారని, వేల సంఖ్యలో ప్రజలు అంగవైకల్యం పొందారని ఆయన వివరించారు. ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత తనపై ఉందని, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లి పోరాడతానని తెలిపారు. ఈ ఉద్యమానికి అందరూ సహకరించాలని ఆయన కోరారు.
ఉపయోగం ఉంది. మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలనుకున్నా చాలా సులువుగా ప్రయాణం చేయగలిగేటటువంటి అవకాశం కానీ, ఏమన్నా పండించిన పంటలు మనం ఎక్కడ తీసుకెళ్లాలనుకున్నా సరే గంటల్లో తీసుకెళ్లేటటువంటి విధాన అవకాశానికి కానీ ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ నేషనల్ హైవే ఏర్పడ్డ తర్వాత మన నియోజకవర్గ పరిధిలో మురారి నుంచి సోమవారం వరకు లెక్కేసుకుంటే 10 గ్రామాలు ఉన్నటువంటి పరిస్థితి. ఈ 10 గ్రామాల్లోనే కూడా ఒక్క జగ్గంపేట తప్పించి ఇక్కడ జగ్గంపేట కూడా ప్రమాద పరిస్థితుల్లోనే ఉంది. దాన్ని కూడా తప్పించాల్సినటువంటి పరిస్థితి లేదు. జగ్గంపేటతో చూసుకుంటే 11 గ్రామాలు, 11 గ్రామాలు కూడా ప్రమాద పరిస్థితుల్లో ఇక్కడ ప్రయాణం చేసేటటువంటి వాళ్ళు మోటార్ సైకిల్ మీద వెళ్ళినాయి, నడిచి వెళ్ళినాయి, కారుల్లో వెళ్ళినాయి, ఏ రకంగా వెళ్ళినాయి కానీ ప్రయాణం చేసే వాళ్ళకి ప్రమాద పరిస్థితి ఉంటుంది, యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా ఈ 11 గ్రామాల్లోనే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇరువైపులా గ్రామం ఉంటుంది కాబట్టి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళేటటువంటి గ్రామస్తులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి, ప్రమాదానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకు చూసుకున్నట్టయితే గండేపల్లిలో ఒక చిన్న ఇష్యూ చెప్తాను మీకు. గతంలో ఈ నేషనల్ హైవే